వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రయాగ్రాజ్లోని మాఘమేళలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాల ప్రయాణంపై ఓ ప్రదర్శనను ఏర్పాటు చేశారు. భక్తులను ఇది విశేషంగా ఆకర్షిస్తోంది. ఈ ప్రదర్శనలో సంఘ సేవ కార్యక్రమాలు, ప్రచారకుల పరంపర, స్వతంత్ర సమరంలో సంఘ్ పాత్ర, యోగదానంతో పాటు మరికొన్ని విశేషాలను ఇందులో ఉంచారు. ఈ ప్రదర్శన ద్వారా సంఘ్ని, సంఘ్ పరంపరను అర్థం చేసుకోవచ్చు. అలాగే సంఘ్ అంటే ఏంటో తెలుసుకోవచ్చు. అయితే ఈ ప్రదర్శన 4 గదులలో ఉంచారు. మొదటి గదిలోకి ప్రవేశించగానే భరతమాత విగ్రహం ఉంటుంది. అలాగే 4 గదుల్లోనూ రన్నర్ పోస్టర్లను ఉంచారు. మొదటి గదిలో విపత్తుల సమయంలో సంఘ చేసిన సేవా కార్యక్రమాల్ని కూడా ప్రదర్శించారు. అలాగే సంఘ్ 100 ఏళ్ల ప్రయాణంలో వివిధ ఉద్యమాలు, డాక్టర్ జీ చిత్రపటాలు, జీవిత గాథలను కూడా ప్రదర్శించారు. ఇక రెండో గదిలో సంఘ ప్రచారకుల సాంప్రదాయం, సంఘ ప్రేరేపిత సంస్థలు, దేశ విభజన సమయంలో స్వయం సేవకుల పాత్ర, శ్రీరామ జన్మభూమి ఉద్యమం, దాని వివిధ కోణాలను ప్రదర్శించారు. మూడో గదిలో అఖండ భారత చిత్రపటం, స్వతంత్ర పోరాటంలో సంఘ యోగదానం, పంచ పరివర్తన, దాని ఉద్దేశాన్ని వివరించే ప్రదర్శన ఉంది. అలాగే 6 సర్సంఘచాలకుల ఛాయాచిత్రాలను ఆకర్షణీయంగా ప్రదర్శించారు. అది చూడగానే నాకు చాలా చాలా నచ్చింది. మీ అందరికీ తెలుసు, దేశానికి, ధర్మానికి, సంఘానికి ఉపయోగపడే ఏ విషయాన్నైనా సరే వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం నాకు ఇష్టమని, మరి నాకు నచ్చిన విషయాన్ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుందేనండి, R Voice, R Voice group of channels, R political కానివ్వండి, ఆర్ సంస్కృతి కానివ్వండి, ఇవి మీ ఛానల్స్, మన ఛానల్స్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే కొండంత బలం. R voice main ఛానల్తో పాటు పొలిటికల్ అలాగే సంస్కృతి 2 ఛానల్స్ ఉన్నాయి. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి విషయాల్ని వీలైనంత తొందరగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన అన్ని రకాల సదుపాయాల్ని ఏర్పాటు చేసుకుంటాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.